Praise Lord. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ఈ విధంగా మిమ్మల్ని కలుసుకున్నటకు దేవుడు నాకు అనుగ్రహించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ముందుగా దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్నాను. అదేవిధంగా Holy God Prayer Fellowship Vizag అని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మేము పెడుతున్న ఆధ్యాత్మిక కార్యక్రమములను వీక్షించున్న ఆత్మీయులకు మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, గత అనేక వారాలుగా పరలోకమందు ఆమోదించబడు బాప్తిసం ఏదియో తెలుసా అనే అంశాన్ని మనం ప్రారంభించుకొని అనేకమైన విలువైన విషయాలు మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాక్యానుసారమైన విషయాలు, దైవ సత్యాలు, వాస్తవికమైన సత్యాలు మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన అంశానికి సంబంధించిన మూలవాక్య వచనాలుగా అపోస్తుల కార్యములు పంతొమ్మిదో అధ్యాయం మూడు నుండి ఏడు వరకు రాయబడిన వాక్య వచనాలు మనం తీసుకొని ధ్యానం చేసుకుంటూ రావడం జరుగుతూ ఉంది. బాప్తిస్మిచ్చి యోహానుచే బాప్తిసం పొందిన యోహాను శిష్యులు అపోస్తులైన పౌలు గారి మిషనరీ ప్రయాణంలో ఏకైక నిజదేవుడైన యేసుక్రీస్తు నామంలో బాప్తిసం పొందినట్లు మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మనకి ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు మరణ పునరుద్ధానములకు సాదృశ్యంగా జరపబడు నీటి మూల బాప్తిసం యొక్క ప్రాముఖ్యత, ప్రాధాన్యత ఇక్కడ మనకు కనబడుతూ ఉంటుంది. ఈ బాప్తిసాన్ని వారు పొందిన వెంటనే పరిశుద్ధాత్మచే నింపబడుట, భాషలు మాట్లాడుట, ప్రవచించుట అనే ఆత్మ సంబంధమైన వరాలు ప్రారంభమైనట్లు మనం చూస్తూ ఉంటాం. ఇదే పరలోకమందు ఆమోదించబడే బాప్తిసమై ఉన్నది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇటువంటి పరలోకమందు ఆమోదించబడు బాప్తిసాలకు భిన్నముగా నేటి క్రైస్తవ సమాజంలో పరలోకమందు ఆమోదించబడని వాక్య విరుద్ధమైన బాప్తిసములు ప్రవేశించాయి. గనుకనే ఏ బా ఏ బాప్తిసము వాక్యానుసారమైనదో, ఏ బాప్తిసము వాక్య విరుద్ధమైనదో మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఏ బాప్తిసము పరలోకమందు ఆమోదించబడుతుందో, ఏ బాప్తిసము పరలోకమందు ఆమోదించబడదో అనే విషయాలన్నీ కూడా వివరముగా చరిత్ర సంబంధమైన విషయాలతో పాటు మనం ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే గత రెండు వారాలుగా చిలకరింపు బాప్తిసాన్ని గురించి మనం ధ్యానం చేసుకుంటూ రావడం జరిగింది. పరలోకమందు చిలకరింపు బాప్తిసం ఎందుకు ఆమోదించబడదో అనే కారణాలు కూడా గత వారము మనం తెలుసుకోవడం జరిగింది. చరిత్ర సంబంధమైన విషయాలు కూడా మనము తెలుసుకుంటూ రావడం జరిగింది. ఇందులో భాగంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, చరిత్రలో రోమన్ క్యాథలిక్ పోపులు అనుసరించుచుండిన చిలకరింపు పద్ధతి తప్పని ఖండించిన ప్రొటెస్టెంట్లను గురించి, అదేవిధంగా బ్యాప్టిస్టులను గురించి ఈ రోజున మనం తెలుసుకుందాం. వారు ఎందుకు ఖండించారు, ఖండించడాన్ని బట్టి వారు ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొన్నారో మనము వివరముగా ఈ రోజున తెలుసుకుందాం. ముందుగా ప్రొటెస్టెంట్లను గురించి మనం తెలుసుకుందాం. రోమన్ క్యాథలిక్ల నుండి మతోధారణ ఫలితంగా ప్రత్యేకింపబడిన సంఘములే ప్రొటెస్టెంట్లని పిలువబడ్డారు. అయితే బాప్టిస్టుల గురించి మనం చూస్తున్నప్పుడు వీరు ప్రొటెస్టెంట్ల నుండి ప్రత్యేకింపబడిన వారు. ప్రొటెస్టెంట్లలో కొంతమంది చిలంకరింపు బాప్తిసమును అనగా చిన్నపిల్లల బాప్తిసాన్ని ప్రోత్సహించుచుండగా బ్యాప్టిస్టులు వారిని వ్యతిరేకించి ప్రొటెస్టెంట్ల నుండి ప్రత్యేకింపబడి నీటి మూల బాప్తీసాన్ని గురించి వారు పోరాడొచ్చు, నీటి మూల బాప్తీసాన్ని వారు ప్రోత్సహించుచు విశ్వాసము మారు మనసు ద్వారా ఒక వ్యక్తి రక్షింపబలగ రక్షింపబడగలడని వారు చెప్పుచు నీటి మూల బాప్తీసానికి అధిక ప్రాముఖ్యతనిచ్చి చిలకరింపు బాప్తీసాన్ని ఈ బ్యాప్టిస్టులు తీవ్రంగా ఖండించారు. గనుకనే వారు బ్యాప్టిస్టులని పిలువబడడం జరిగింది. హల్లెలూయా, హల్లెలూయా. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, పదిహేనవ శతాబ్దం వరకు పోపుల బలమును ధిక్కరించుచున్న ఇంగ్లాండ్, జర్మనీ, ఫ్రాన్స్ దేశముల్లో శ్రమలు అధికముగా ఉండేవి. పదిహేను వందల పదిహేడవ సంవత్సరమున మార్టిన్ లూథర్ ప్రొటెస్టెంట్ రీఫార్మేషన్ అంటే సంస్కరణను ప్రారంభించగా కొందరు ధైర్యము బూని బహిరంగంగా బాప్తీసం యొక్క సత్యాన్ని బోధింపసాగిరి. వీరిలో కొందరు పదిహేను వందల ముప్పై ఐదవ సంవత్సరమున ఇంగ్లాండ్ దేశానికి పోయి పదహారు వందల పదకొండవ సంవత్సరమున మొట్టమొదటి బ్యాప్టిస్ట్ సంఘాన్ని స్థాపించారు. స్థాపించిన వ్యక్తుల్లో ప్రధానమైన వ్యక్తి థామస్ హెల్విస్ అని చరిత్ర మనకు తెలియజేస్తుంది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ముంచడము సరైన పద్ధతిని నిదర్శనములు అనేకములు ఉన్నను రోమన్ క్యాథలిక్ పోపుల బలము అధికముగా ఉండటం బట్టి పేరు పొందిన మత సంస్కరణ కర్తలే ఈ సత్యమును అనుసరింపకపోవటను బట్టి ఈ సత్యము మరుగు చేయబడి ఉండెను. అయితే సమయము దొరికినప్పుడల్లా ఈ బ్యాప్టిస్టులు ఈ సిద్ధాంతాన్ని వారు బోధించునే ఉండేవారు. అయితే క్రైస్తవ సంఘము ప్రారంభమున యూరోప్ ఖండముననే ప్రబలమగుట చేత అక్కడ బాప్టిస్టులకు కూడా శ్రమలు అధికముగా ఉండేవి. ఈ రీతిగా పదహారు పదిహేడవ శతాబ్దాలలో ఇంగ్లాండ్ దేశమున జరిగిన మత సంస్కరణ దినములలో వీరు బహుగా హింసించబడ్డారు. అంతేకాకుండా ఇంగ్లాండ్ దేశమును ఆ కాలంలో రాజుగా పరిపాలించున్న హెన్రీ ఎయిట్, అదేవిధంగా ఆయన కుమార్తె అయిన క్వీన్ మేరీ వన్ రోమన్ క్యాథలిక్ల అగుట చేత వీరు ప్రొటెస్టెంట్లతో పాటు బ్యాప్టిస్టులను కూడా బహుగా శ్రమల పాలు చేశారు. మేరీ క్వీన్ వన్ తన ఆజ్ఞానుసారంగా రోమన్ క్యాథలిక్ల మతము అవలంబింపని మూడు వేల రెండు వందల మందిని ఒక దినమున చంపించింది. మరికొందరిని అగ్నిలో తగులుబెట్టించింది. గనుకనే ఎంత క్రూరాతి క్రూరంగా ప్రవర్తించిన ఈ మేరీ క్వీన్ వన్ని ప్రొటెస్టెంట్లు బ్లడీ మేరీ అని పిలవడం జరిగింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంగ్లీష్ స్టేట్స్మెన్, పొలిటీషియన్, సోల్జర్ అయిన బ్రిటిష్ చరిత్రలోనే ఒక ప్రాముఖ్యమైన వ్యక్తిగా పేరు పొందిన ఆలివర్ క్రోమ్వెల్ ఇంగ్లాండ్ దేశ మంత్రి కాగా ఆయన పాలనలో స్వేచ్ఛను బట్టి బాప్టిస్టులు మరలా తిరిగి విజృంభించారు. ఈ విధంగా ప్రియమైన దేవుని బిడ్డలారా, వివిధ దేశములలో బ్యాప్టిస్టులు బహుగా శ్రమలు అనుభవించారు. ఇటలీలో క్యాథలిక్ల వలన, జర్మనీలో లూథరన్ల వారి చేత, స్విట్జర్లాండ్లో జ్వింగ్లీ వారి చేత, హాలాండ్ అంటే నెదర్లాండ్స్లో డచ్ రిఫార్మర్ల చేత, ఇంగ్లాండ్లో ఎపిస్కోపేలియన్ల ద్వారా, స్కాట్లాండ్లో ప్రెస్బిటేరియన్ చేత బహుగా వీరు హింసించబడ్డారు. అంతేకాకుండా అమెరికాలో బ్యాప్టిస్టులకు కాంగ్రిగేషనల్ సంఘస్థుల వలన శ్రమలు ప్రారంభమయ్యాయి. New England Puritan minister, theologian, author అయిన రోజర్ విలియమ్స్ వేల్స్ దేశమున బాధలు సహింపజాలక అమెరికా దేశమున చేరి ప్లైమోత్ అనే గ్రామమున కాంగ్రిగేషనల్ సంఘ సభ్యుడిగా చేరి బిలీవర్స్ బ్యాప్టిజంను గురించి, అనగా విశ్వాసులు విశ్వాస ముంచడం బాప్తిసాన్ని గురించి బోధించుచుండగా రాజ్య చట్టమునకు విరుద్ధంగా ఇతడు ప్రకటించున్నాడని నేరారోపణ చేసి ఆ ప్రదేశం నుండి అతన్ని వెళ్ళగొట్టారు. మసాచుసెట్స్ బే కాలనీ నందు ఒబద్యా హోమ్స్ అనే వ్యక్తి విశ్వాసుల బాప్తిసము అంగీకరించినందులకై అతన్ని చెరసాల్లో బంధించి మూడు త్రాడులతో కట్టిన కొరడాలతో ముప్పై దెబ్బలు అతన్ని కొట్టారు. ఈ విధంగా ఆనాడు అలుపెరగని ఆత్మీయ పోరాటాలు, అదేవిధంగా వాక్యానుసారమైన పోరాటాలు ప్రొటెస్టెంట్లు, బ్యాప్టిస్టులు చేయగా ఎక్కువ శాతం బ్యాప్టిస్టులు నీటి మూలమైన బాప్తిసాన్ని గురించి చెప్పుచు చిలకనుపు పద్ధతిని ఖండి ఖండించడను బట్టి అన్ని దేశాల్లో రోమన్ క్యాథలిక్ మత గురువులకు పోపుల ద్వారా బహుశ్రమలు, హింసలు వారు ఎదుర్కొన్నారు, అనుభవించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం గమనించినప్పుడు ఈ విధంగా యేసుక్రీస్తు మరణ పునరుద్ధానములకు సాదృశ్యంగా ఇయ్యబడు వాక్యానుసారమైన నీటి మూలమైన ముంచుట బాప్తిసము అనే సత్యము సజీవంగా నిలిచి కొనసాగించబడుటకు బ్యాప్టిస్టులు, ప్రొటెస్టెంట్లు కారకులుగా నిలవడం చరిత్ర మనకు తెలియపరుస్తూ ఉంది. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే విషయాన్ని దేవుని వాక్యంలో మనం చూస్తున్నప్పుడు క్రైస్తవ సంఘము సత్యమునకు స్తంభముగా ఉండాలి తప్ప అసత్యానికి స్తంభముగా ఉండకూడదని మనం చూస్తూ ఉంటాం. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పదిహేను వచనం ద్వారా ఈ దైవ సత్యం మనకి తెలియపరచబడుతూ ఉంది. అంతేకాకుండా మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదహారులో ఉన్నట్లు దేవుని మార్గము సత్యముగా బోధించిన యేసుక్రీస్తు ప్రభువారి వలె మనం ఉండాలే తప్ప అబద్ధముగా కానీ తప్పుడు విధానములో కానీ బోధించనే బోధించకూడదు. అంతేకాకుండా ప్రియమైన దేవుని బిడ్డలారా, యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయం పదహారు వచనం ప్రకారము, మత్తయి సువార్త ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనం ప్రకారము మనం విశ్వసించిన ఏకైక నిజదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు సత్యవంతుడు గనుక సత్యాన్నే మనం తెలియపరచాలి కానీ అసత్యానికి ఎట్టి పరిస్థితుల్లో మనం చోటు ఇవ్వనే ఇవ్వకూడదు. ఎందుకంటే దేవుని వాక్యము సత్యమై ఉన్నది గనుక ఆ వాక్యాన్ని సత్యముగానే బోధించాలి తప్ప అబద్ధముగా కానీ అదేవిధంగా అసత్యముగా కానీ దేవుడు చెప్పనిది, దేవుడు బోధించనిది మనము బోధించనే బోధించకూడదు. ఈ విషయాలు నూట పంతొమ్మిదో కీర్తన నూట అరవయో చరణంలోను, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఆరో అధ్యాయం ఏడో వచనంలోను, తిమోతికి రాసిన రెండవ పత్రిక రెండో అధ్యాయం పదిహేను వచనం ద్వారాను, యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచనం ద్వారాను, యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పంతొమ్మిదో వచనం ద్వారా మనకు తెలియజేయబడతాయి. గనుకనే ప్రభువును వెంబడించిన అపోస్తులైన శిష్యుల వలె మనమందరమును సత్యమైన యేసుక్రీస్తు సాక్షులముగా ఉందుముగాక, అంటే సత్యమునకు సాక్షులముగా ఉందుముగాక. అపోస్తుల కార్యములు రెండో అధ్యాయం ముప్పై రెండో వచనం ద్వారాను, అపోస్తుల కార్యములు మూడో అధ్యాయం పదిహేనో వచనం ద్వారాను, అపోస్తుల కార్యములు పదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం ద్వారా ఈ విషయాలు మనకు తెలియజేయబడతాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆనాడు క్రైస్తవ సంఘ చరిత్రలో బ్యాప్టిస్టులు, ప్రొటెస్టెంట్లు సత్యము కొరకు నిలవబడి సత్యమునకు సాక్షులుగా ఉండినట్లు నేడు మనము కూడా వాక్యానుసారమైన బోధ పక్షంగా నిలుచుండి దేవుని చిత్తమును నెరవేర్చుదుముగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, బ్యాప్టిస్టులు, ప్రొటెస్టెంట్లే కాకుండా నేడు యేసు ప్రభు వారి చిత్తాన్ని నెరవేరుస్తున్న సంఘాలు కూడా వాక్యానుసారమైన సంఘాలే. అవి కూడా సత్యానికి స్తంభములుగా ఉన్న సంఘాలే. అవి వాక్యానుసారమైన ఆశీర్వాదాలతో కూడిన సంఘాలు అనే విషయాన్ని తప్పక మనం తెలుసుకోవాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చే సంఘాల్లో విశ్వాసులుగా కొనసాగుట అది మనకెంతో ఆశీర్వాదమై ఉన్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ విషయాలు మనం గమనించాలి. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, మరికొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. ఈ బ్యాప్టిజం పద్ధతిని గురించి ఆయా శతాబ్దములలో జీవించిన సంఘ సంస్కర్తలు ఈ విధంగా వారి అభిప్రాయాలు తెలియపరిచారు. ఎవరెవరు ఏ విధంగా తెలియపరిచారో వారి అభిప్రాయాల గురించి కూడా మనం తెలుసుకుందాం. మొట్టమొదటిగా ప్రొటెస్టెంట్ సంఘ సంస్కర్త అయిన మార్టిన్ లూథర్ గారు ఈ విధంగా వారి అభిప్రాయాన్ని తెలియజేస్తారు. ఏమనంటే, ఆదిమ కాలపు సంఘములో బాప్తిజం అనగా పూర్తిగా ముంచబడుట లేక సమాధి చేయబడుట అని ఆయన తెలియజేశారు. రెండవదిగా ప్రెస్బిటేరియన్ సంఘ స్థాపకుడైన జాన్ కాల్విన్ బాప్తిజం అనగా ముంచడమే అని తెలియజేశారు. మూడవదిగా ఆర్క్ బిషప్ థామస్ క్రాన్మర్ బాప్తిసం ద్వారా మనం క్రీస్తుతో మరణించి సమాధి చేయడు చేయబడుదుము అని ఆయన తెలియజేశారు. నాలుగవదిగా మెథడిస్ట్ సంఘ నాయకుడైన జాన్ వెస్లీ గారు రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం నాలుగో వచనం వివరించుచు మొదటి సంఘ ఆచారమైన ముంచడము క్రీస్తుతో పాతి పెట్టబడుటను సూచిస్తూ ఉందని ఆయన తెలియజేశారు. ఐదవదిగా Scotland's greatest nineteenth century churchman అని పేరు పొందిన స్కాట్లాండ్ స్వాతంత్ర సంఘ తొలి నాయకుడైన డాక్టర్ థామస్ చామర్స్ ఈ విధంగా అన్నారు. ఏ విధంగా అంటే ముంచడమే బాప్తిసం యొక్క పద్ధతి అని ఆయన తెలియపరిచారు. ఆరవదిగా కాంగ్రిగేషనల్ చర్చ్ మినిస్టర్ అయిన ఎడ్వర్డ్ బి పెయిన్ పదమూడవ శతాబ్దం వరకు ముంచడమే క్రైస్తవ సంఘం యొక్క బాప్తిసం యొక్క బాప్తిస పద్ధతి అని ఆయన తెలియపరిచారు. ఏడవదిగా ఎపిస్కోపేలియన్ ఎపిస్కోపేలియన్ అయిన స్టాన్లీ గ్రీన్ ఆదిమ అపోస్తుల కాలంలో బాప్తిసం తీసుకున్నటకు వచ్చిన వారు మాత్రమే బుద్ధిపూర్వకంగా వచ్చిన వారు నీటిలో ముంచబడిరి అని ఆయన తెలియపరిచారు. ఎనిమిదవదిగా రోమన్ క్యాథలిక్ బిషప్ అయిన లింగ్నల్ బోసుట్ క్రీస్తు శకం మూడు వందల సంవత్సరం వరకు బ్యాప్టిజం ముంచడం ద్వారానే ఆచరింపబడును అని ఆయన అభిప్రాయాన్ని తెలియపరిచారు. తొమ్మిదవదిగా మెథడిస్ట్ బైబిల్ వ్యాఖ్యానకర్త అయిన డాక్టర్ యాడమ్ క్లర్క్ బాప్తిసం ఇవ్వవలసిన పద్ధతి శరీరం అంతటిని నీటిలోనికి పోనిచ్చుట ద్వారానే, ముంచడము ద్వారానే అని ఆయన అభిప్రాయాన్ని తెలియపరిచారు. పదవదిగా ప్రెస్బిటేరియన్ సంఘ చరిత్రకారుడైన ఫిలిప్ స్కాఫ్ ఏ సంశయము లేదు, ప్రథమ బాప్తిసము యొక్క పద్ధతి ముంచడము మాత్రమే అని ఆయన తెలియపరిచారు. పదకొండవదిగా యాంగ్లికన్ బిషప్ వైట్ ఆదిమ కాలపు అపోస్తలులు బాప్తిజం పద్ధతి ముంచడమే, ప్రారంభ సంఘంలో ముంచడం ఒకటియే బాప్తిసం పద్ధతి అయి ఉన్నది. క్రీస్తు యేసు మరణము, సమాధి, పునరుద్ధానమును సాదృశ్యపరచు బాప్తిజం పద్ధతిని తిరిగి జీవింపజేయనట్లు దేవుడు బ్యాప్టిస్ట్ డినామినేషన్ని వారిని తన కృపచే నడిపించున్నాడని ఆయన తెలియపరిచారు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంతమంది దేవుని భక్తుల అభిప్రాయాలు మనం ఇంతగా తెలుసుకున్నటకు ప్రధాన కారణం ఏంటంటే వీరందరూ కూడా ముంచుట బాప్తిసమే వాక్యానుసారమైనది, అంటే నీటి మూలమైన బాప్తిసమే, ముంచే బాప్తిస పద్ధతే అసలు సిసలైన వాక్యానుసారమైన పద్ధతి అని వారి అభిప్రాయాలను తెలియపరిచారు, ఒప్పుకున్నారు. ఒప్పుకున్న వీరు ప్రోత్సహించారు, వాక్యానుసారమైనదని తెలియపరిచారు. వీరు తెలియపరిచిన ఈ అభిప్రాయాలన్నీ కూడా పరలోకమందు ఆమోదించబడు వాక్యానుసారమైన బాప్తిసానికి చెందినవి గనుక ఈ విషయాలన్నీ నేను మీకు తెలియపరచడం జరిగింది. మనం ఎటువంటి బాప్తిసాన్నే తీసుకోవాలి. ఎటువంటిదంటే ముంచబడే బాప్తిసం, అంటే నీటి మూలమైన బాప్తిసాన్ని, మారు మనసు పొందిన తర్వాత తీసుకునే బాప్తిసాన్ని, విశ్వాసం ద్వారా తీసుకునే బాప్తిసాన్ని, అంటే ముంచే పద్ధతి ద్వారా ఇచ్చే బాప్తిసాన్నే మనం తీసుకోవాలి. మన కుటుంబాల్లోని యవ్వనులైన వారికి ఈ బాప్తిసాన్నే వారి కోరిక మేరకు ఇప్పించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, కనుక ఈ విషయాలన్నీ గమనించి గ్రహించి పరలోకమందు ఆమోదించబడే బాప్తిసాన్నే మీ మీ కుటుంబాల్లో ఉన్న వారికి వారి కోరిక మేరకు ఇప్పించాలని, మీరు కూడా ఇటువంటి వాక్యానుసారమైన బాప్తిస విధానంలోనికే రావాలని ప్రభు సేవకునిగా కోరుతూ ఈ విషయాలన్నీ తెలియజేస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వారానికి ఈ విషయాలతో ఈ విషయాలతో నేను ముగిస్తూ ఉన్నాను. వచ్చే వారం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. ప్రార్థనాపూర్వకంగా వచ్చే వార అంశం కొరకు సిద్ధపడవలసిందిగా ప్రభు సేవకునిగా కోరుచూ ఉన్నాను. ఈ విషయాలు నేను ముగిస్తూ ఉన్నాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ముగింపు ప్రార్థనతో ఈ కార్యక్రమాన్ని మనం ముగించుకుందాం. ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపైన మా ప్రభువా, జీవాధిపతి అయిన యేసయ్య, నీ ఘనమైన నామమునకు మహిమ ఘనత ప్రభావములు చెల్లిస్తున్నాం తండ్రి. పరలోకమందు ఆమోదించబడు బాప్తిసము దేవా ఏదియో తెలుసా అని ఈ అంశము ద్వారా ఎన్నో విలువైన వాక్యానుసారమైన విషయాలు మేము ధ్యానం చేసుకున్నటకు దేవా తెలుసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. వీక్షిస్తున్న ప్రతి ఒక్కరూ ఏది వాక్యానుసారమైనదో, ఏది వాక్య విరుద్ధమైనదో, ఏది పరలోకమందు ఆమోదించబడుతుందో, ఏది పరలోకమందు ఆమోదించబడదో, ఏది ఆశీర్వాదకరమైన మార్గమో, ఏది ఆశీర్వాదకరమైన పద్ధతో వారు గ్రహించినట్లు ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నట్టుగా వారందరూ గ్రహించినట్లు నీ ఆత్మకార్యాన్ని జరిగించండి. అదేవిధంగా తండ్రి, ఈ అంశ ధ్యానములు వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. ఇంకా వీక్షిస్తున్న ఎవరైనా రక్షణ లేని వారు ఉన్నట్లయితే వారు రక్షణ పొందినట్లు నీ ఆత్మకార్యాన్ని జరిగించండి. రక్షణ పొందిన వారు దేవా నీలో నమ్మకంగా ముందు కొనసాగుతూ స్థిరమైన ఆత్మీయ జీవితాన్ని కలిగి ఉంటూ అనేకులకు దేవా రక్షణ సంకల్పం యొక్క ప్రాముఖ్యతను, ప్రాధాన్యతను, నీటి మూలమైన బాప్తిస్మమును గురించిన విలువను, అదేవిధంగా వాక్యానుసారమైన బాప్తిస్మాన్ని గురించిన విలువను తెలియపరిచినట్లు నీ చిత్తంలో వారిని వాడుకోమని దేవ వేడుకుంటున్నాం తండ్రి. దేవ, ఈ వారము అనేకమైన విషయాలు ధ్యానం చేసుకున్నటకు మీరు మాకు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని బట్టి నీకే స్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. వీక్షించిన ప్రతి ఒక్కరిని నీ కృపలో వర్ధిల్లింపజేయమని, వచ్చేవారు మరికొన్ని విషయాలు ధ్యానం చేస్తున్నట్టుగా నీ ఆత్మ సహాయమును, నీ ఆత్మ జ్ఞానాన్ని మీరు మాకు దయచేసి నడిపించమని, ఈ అంశ ధ్యానములన్నిటి ద్వారా కేవలం నీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు తెచ్చుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తమే జయం, ప్రభుయేసు రక్తం సంపూర్ణమైనది, అపవాది క్రియలకు అనంత నాశనము కలుగునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మును మీ కుటుంబములను నూరంతులుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.